అల్లు అర్జున్. అక్కడ అంటే హీరోగా ఆయన చూపించాలని అలా చూపిస్తారా, పోలీస్ వ్యవస్థను తక్కువ చేసి చూపిస్తారో తెలియదు కానీ నిజంగా అటువంటి ఇంపాక్ట్లు ఉంటాయి ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు అనేది డౌట్ వస్తుంది ఆటోమేటిక్గా.
అంటే ఈ లోపల ఇగో హర్ట్ అయ్యి ఉంటుంది వాళ్ళందరికీ. ఆ సినిమా ఇప్పుడు ఓ పోలీస్ కుటుంబం వెళ్ళి సినిమా చూస్తుంది, చూసి తమ తండ్రి తమ సోదరుడు ఏంది ఇది పోలీసులు ఇంతేనా అనేటటువంటిది రావట్లేదా?
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళలో గూడు కట్టుకున్నటువంటి కసి కూడా ఇక్కడ తీర్చుకున్నారేమో.
అది. ఉమ్, ఉమ్.
రియల్ షెకావత్ అంటే ఏంటో చూపెట్టుంటారు. రియల్ షెకావత్లో విలను, రియల్ షెకావత్కి పుష్ప విలను.
అంతే కదా. ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకనే ఇప్పుడు ఆయన ఫోటో కూడా ట్రోల్ అవుతుంది. ఒక ఆయన అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినటువంటి పోలీస్ అధికారి వాస్తవంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనట, ఫోటో అన్న దిగాలని కోరుకున్నాడట.
ఉమ్.
ఇప్పుడు ఫోటో ఏంటి అరెస్టే చేసి తీసుకుపోయాడు.
ఆహా. అది. అవును.
ఇది రియల్ షెకావత్ ఈయనే అని ఇప్పుడు బాగా ట్రోల్ అవుతుంది అతని ఫోటో.
ఉమ్. అవును, అవును, అవును.
కాబట్టి పోలీసుల ఈగో కూడా సాటిస్ఫై అయిపోయింది.
ఉమ్.
అందరికంటే ఇంకోటి ఏంటంటే మానసికంగా ఒక వర్గం బాగా సంతృప్తి పడింది.
ఉమ్, ఉమ్. అవునా?
అది అన అయాచిత వరం రేవంత్ రెడ్డికి మెగా ఫ్యాన్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటంటే మెగా ఫ్యాన్స్కి విపరీతమైన ద్వేషం ఉంది అల్లు అర్జున్ మీద.
ఉమ్. ఉమ్.
అప్పట్లో అదేదో సినిమా ఫంక్షన్లో పదే పదే అరుస్తూ ఉంటే నేను ఎట్టయితే నుంచి పవన్ కళ్యాణ్ పేరెత్తను మాట్లాడను అంటాం.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి ప్రారంభమైనటువంటిది నువ్వెంత నీ బతికెంత అంటూ ట్రోల్ చేయడం ప్రారంభిస్తే, అయినా అతని సినిమాలు ఆడుతూనే వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాతనే సినిమాలు కూడా హిట్ అవుతూనే ఉన్నాయి.
అవును.
కానీ ఫెయిల్ అయింది అప్పుడు ఎప్పుడో నా పేరు సూర్య అనేదో ఫెయిల్ అయినట్టుంది.
ఉమ్.
మిగతా అన్నీ అతని సక్సెస్ అవుతూనే వచ్చినాయి, హిట్లే ఉన్నాయి అతని.
అదేలేండి. అవును. ఎక్కువ ఈ వరుసగా హిట్లే ఉన్నాయిలేండి ఈ మధ్యన. ఉమ్.
ఇది.
ఉమ్.